Welcome to our channel. January 28, 29 తేదీలలో kumbharashi వారికి 5 శుభవార్తలు ఉన్నాయి. మీరు కోరుకున్నటువంటి కోరికలు తీరబోతున్నాయి. అలాగే ఈ తేదీలోపు వార్తలను అయితే వినబోతున్నారు. అయితే ఈ రాశి వారు వినబోయే శుభవార్తలు ఏంటి, అలాగే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రాశి వారు ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి అనుసరించి అన్ని అనుకూలమైన ఫలితాలను పొందబోతున్నారు. అయితే వీరికి ఉన్న కష్టం ఏంటి అంటే వీరు ఎంత డబ్బు సంపాదించినా కూడా ధనం నిలకడగా లేకపోవటం అనేది ఒక పెద్ద సమస్యగా మీకు ఉండబోతుంది. ఎంత డబ్బు సంపాదించినా కూడా వచ్చినప్పుడు వచ్చినటువంటి ఖర్చు జరుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండటం లేదు. ఇలా మీకు పెద్ద సమస్యలుగా మారింది. అయితే సమయానికి ధనం అందుతుంది, కానీ పెద్ద పెద్ద పనులు చేయాలి అని అనుకున్నారు, అవి మాత్రం ఆగిపోతున్నాయి. దానికి గల కారణం ధనం మీ చేతుల్లో నిలవకపోవటం. ముఖ్యంగా మీరు చేయాలనుకున్న పెద్ద పనులు ఏవైతే ఉన్నాయో అవి డబ్బులే ఆగిపోవటం, అనేక రకాలుగా ఆటంకాలు రావటం అనేది చూస్తూ ఉన్నారు. ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఒకరి దగ్గర సలహాలు తీసుకుంటారు. మీరు సలహాలు పాటించటం వలన దీని వలన మీరు చిక్కుల్లో పడే అవకాశం కనిపిస్తున్నాయి. ఏ పనిని ఎలా చేయాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, మీ మనస్సు ఏం చెప్తుంది అని అర్థం చేసుకొని మీ అనుభవక్తుల నిర్ణయాలు పాటిస్తే మీకు ఎటువంటి సమస్యలు అనేవి కూడా ఉండవు. అలాగే కాకుండా మీరు చేయాలనుకున్న పనులు విజయవంతంగా సాగిపోతాయి. అయితే ఇప్పటి నుండి మారుతున్నటువంటి గ్రహస్థితులు కూడా మీకున్నటువంటి గ్రహస్థితులు మారబోతున్నాయి. అన్నింటిలో కూడా మీరు విజయాన్ని పొందబోతున్నారు. మీ మిశ్ర గుర్తింపు లభించే అవకాశం ఈ సమయంలో కనిపిస్తున్నాయి. అయితే సలహాలు తీసుకునేటప్పుడు మాత్రం ప్రతి ఒక్కరిని నమ్మటం అనేది ముఖ్యం కాదు. ఇప్పటి నుండి మీరు పడుతున్న ధన సమస్య సంబంధాలు కూడా తగ్గిపోతాయి. ఈ సమయంలో మీకు ధనం అనేది దూసుకువస్తుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ధనం ఎలా వస్తుంది అని మీరు ఆశ్చర్యపోవచ్చు. మీరు గతంలో ఎప్పుడు అయినా ఎవరికైనా ఇచ్చి ఉంటే మీకు తిరిగి రావచ్చు. లేదంటే ఏదైనా గతంలో డిపాజిట్ చేసిన డబ్బులు మీ చేతికి అంది రావచ్చు. లేదా మీ పూర్వీకులు ఆస్తులు మీకు రావచ్చు. ఈ విధంగా మీకు ధనం పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే గతంలో పెట్టుబడులను పెట్టి ధనాన్ని ఆశించినట్లయితే కనుక ఈ సమయంలో ఆ పెట్టుబడులకు లాభాలను అందుకుంటారు. మీ పుట్టింటికి కూడా మీకు ధనం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలా ఏదో ఒక రూపంలో ధనం అనేది మీ చేతికి అందుతుంది. అవసరాలు తీరుతాయి. మీరు ఆర్థికంగా చాలా సంతోషంగా ఉంటారు. ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి మీకు అన్ని విధాలుగా అనుకూలించటం వలన అన్ని విధాలుగా మీకు అనుకూలంగా ఉంటుంది. ఒక ప్రేమ వివాహానికి సంబంధించిన విషయానికి వచ్చినట్లయితే ఈ విషయంలో మీకు అనుకూలంగా ఉండటం వలన పెద్దలకు చెప్పి అంగీకరించటం అనేది జరుగుతుంది. అంగీకరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో రాజకీయ నాయకులకు గందరగోళ పరిస్థితులు కనిపిస్తున్నాయి. తమ వెంట ఉంటున్న వారే వారి నుండి మోసం చేసే విధంగా ఉన్నాయి. కాబట్టి మీరు రహస్యాలు ఎవరికైనా చెప్పేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. kumbharashi వారు 28, 29 తేదీలలో శుభవార్తలు అయితే వినబోతున్నారు కదా. మీరు చేయవలసిన దేవతారాధన ఏమిటి అంటే గనక మీరు ఆంజనేయ స్వామిని పూజించటం వలన మీకు మంచి శుభ ఫలితాలను తీసుకువస్తుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.